Hi friends, welcome to our channel. Akshay అయితే కూతుర్ని తన దగ్గర పెట్టుకొని భార్యకు విడాకులు ఇచ్చేయాలని చెప్పి కోర్టుకైతే బయలుదేరుతారు కదా. ఇక పల్లవి ఆనందానికి అవధులే ఉండవు. అబ్బా, ఈ రోజుతో అవని అక్కకు ఈ ఇంటికి ఉన్న బంధం అనేది పూర్తిగా తొలగిపోతుంది. నా యొక్క టార్గెట్ ఇంత త్వరగా ఫినిష్ అయిపోతుందని అస్సలు అనుకోలేదు అని అప్పటిదాకా కాలర్ ఎగరేసుకుంటూ ఎంతగానో సంబరపడిపోతున్న పల్లవి చివరి క్షణంలో ఒక్కసారిగా, బావగారు ఒకసారి ఆలోచించండి బావగారు, ప్లీజ్ బావగారు, మీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ ఆడపిల్ల గురించైనా ఆలోచించండి. విడాకులు అనేది జీవితంలో అతిపెద్ద నిర్ణయం బావగారు, మీ నిర్ణయం మార్చేసుకోండి బావగారు, ప్లీజ్ బావగారు అని చెప్పేసి అక్షయ్ కాళ్ళ వేళ్ళ పడి రిక్వెస్ట్ చేస్తూ విడాకులు తీసుకోకుండా ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతుంది పల్లవి. మరి పల్లవి ఇంతలా భయపడ్డానికి గల కారణం ఏంటి తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే ఎంతమంది చెప్పినప్పటికీ కూడా నా ఫ్యామిలీ విషయం నా ఇష్టం, మీరెవరు జోక్యం చేసుకోవద్దని చెప్పేసి అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తాడు కదా. మరోపక్క పార్వతి అయితే నైట్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తింటున్నా కూడా తన భర్త పక్కన లేడన్న విషయం కూడా మర్చిపోతుంది, హ్యాపీగా భోజనం చేస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఏమీ తినకోకుండానే రాత్రంతా నిద్రపోతూ ఉండగా ఉదయానికి అవనీకి నోటీసులు వచ్చేస్తాయి. ఇమీడియట్గా కోర్టుకు రావాలి అని చెప్పేసేసి చెప్తారు. ఇక వెంటనే అవని ఫోన్ చేసి, మావయ్య గారు ఆయన ఏమనుకుంటున్నారు, నాకు విడాకులు ఇద్దామనుకుంటున్నారు, నోటీసులు కూడా పంపించారు అని చెప్పంగానే వాడు ఇంత పని చేశాడా, వాడిని ఊరికే వదిలిపెట్టనమ్మా అని అంటూ ఉంటే, వద్దు మావయ్య గారు, ఆయనకు నేనే ఏదో రకంగా రిక్వెస్ట్ చేసుకుంటాను, ఆయనతో మీరు గొడవ పడద్దు అని చెప్పేసేసి అవని కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే, ఏరా అక్షయ్ ఏం చేస్తున్నావురా నువ్వు, నీకేనా అర్థమవుతుందా అని చెప్పేసి నట్టింట్లో అక్షయ్ని నిలదీస్తూ ఉండగా, చూడండి అప్పుడే అవని మీకు ఫోన్ చేసేసిందా, నేను విడాకులు ఇవ్వబోతున్నానని చెప్పి మీకు కూడా తెలిసిపోయిందా, నేను అవనికి విడాకులు ఇవ్వబోతున్నాను, ఎవరికి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా ఇది పూర్తిగా నా ఫ్యామిలీ మ్యాటర్, కాబట్టి ఈ విషయంలో ఎవ్వరు జోక్యం చేసుకోవటానికి వీల్లేదు, అంతే, ఎవరు చెప్పినా నా నిర్ణయాన్ని మార్చుకోను. ఈరోజు అవనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా విడాకులు ఇచ్చేసేసి శాశ్వతంగా నా కూతురు నా దగ్గర ఉండేటట్టుగానే నేను నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పేసి అక్షయ్ అయితే గీత కొట్టినట్టు గట్టిగా సమాధానం చెప్పడంతో పక్కనున్న కమల్ వచ్చేసేసి, అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంట్రా కమల్ అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏమీ లేదన్నయ్య, నువ్వు లాయర్వే కదా, నాకు ఒక నోటీస్ రెడీ చేస్తావా అని అంటూ ఉంటే, దేనికోసం రా, ఇప్పుడు ఏమైందని చెప్పి నోటీస్ చేయటానికి అని అంటూ ఉంటే, ఇది నా పర్సనల్ అన్నయ్య, నా పర్సనల్ లైఫ్ కాబట్టి నేను పల్లవికి డైవర్స్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, ఒక నోటీస్ రెడీ చేయన్నయ్యా అని అనగానే, ఒకటేంట్రా రెండు రెడీ చేపిస్తాను, నేను కూడా శ్రీయాకి డైవర్స్ ఇచ్చేస్తాను అని చెప్పేసేసి పద ఇప్పుడే నోటీస్ రెడీ చేసేస్తాను అని చెప్పేసి అనగానే పార్వతి ఏంట్రా ఏమనుకుంటున్నారు మీరు అని అనగానే, మరి అన్నయ్య విషయంలో చేస్తే తప్పులేదు కానీ మా విషయంలో చేస్తే తప్ప, ఏ అవని అవని వదిన ఆడపిల్లే, ఈ ఇంట్లో ఉన్న పల్లవి వదిన శ్రేయ వాళ్ళు కూడా ఆడపిల్లలే, అవని వదినకు ఒక న్యాయం వీళ్ళకు ఒక న్యాయమా అని చెప్పేసేసి కమల్ నిలదీస్తూ ఉంటాడు. ఏంటి ఆ అవని యొక్క కుట్రలు మోసాలు పన్నుతుంది కాబట్టి బావగారు సరైన నిర్ణయం తీసుకున్నారు, కానీ మేమిద్దరం అలా కాదు కదా అని చెప్పేసి అనగానే కళ్ళ ముందు చెడు జరుగుతున్నా కూడా తీవ్రంగా దానికి అన్యాయమని చెప్పకపోయినా అలాంటి వాళ్ళు కూడా నా దృష్టిలో కుట్రలు మోసాలు చేసిన వాళ్ళే అవుతారు పల్లవి అని చెప్పేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఏరా మీరు ఎన్ని బెదిరించలు చేసినా కూడా నేనైతే తగ్గేదే లేదు అని చెప్పేసి నాతో పాటు కోర్టుకు రండి, మీ ఆవిడలకు మీరు విడాకులు ఇచ్చుకుంటారో నోటీసులు పంపించుకుంటారో నాకు అనవసరం, వచ్చినోళ్ళు రండి లేకపోతే మానేయండి అని అనగానే అన్నయ్య మనం కూడా వెళ్ళాలిరా, అక్కడ అవని వదిన వస్తుంది, ఏదో రకంగా మాట్లాడి ఈ విషయం మొత్తాన్ని క్యాన్సిల్ చేపించేయాలి అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా బయలుదేరుతారు. అక్కడ అవని కూడా ఇక స్వరాజ్యం దయాకర్ వీళ్ళందరితోటి కలిసి వస్తుంది కదా. ఇక అవనికి ఎంతో దుఃఖం, ఇంతకాలంలో తన భర్త మీద ప్రేమ అనేదే పోలేదు, అలాంటి తన భర్త ఏకంగా విడాకులు ఇచ్చేస్తాను అన్న మాటే తట్టుకోలేకపోతుంది. అక్షయ్ కారులో దిగిన నిమిషంలో ఆగకుండా ఏవండి ప్లీజ్ అండి, ఈ గొడవలు ఇవన్నీ కూడా మనకి వద్దండి, ఈ డైవర్స్ అన్న మాటనే మర్చిపోదామండి, హ్యాపీగా ఉందాం, ఈ కోర్టులో వద్దు, మీకేం కావాలో అది హ్యాపీగా మనం మాట్లాడుకొని చేసుకుందాం, మన ఇంటి గౌరవం పరువు ఇవన్నీ పోతాయండి అని అంటూ ఉంటే, ఏయ్ ఇలాంటి విషయాలని నా దగ్గర నువ్వు మాట్లాడొద్దు, పక్కకు వెళ్ళు అని అంటూ ఉండగా, అత్తయ్య మీకు కూడా నేను చేతులెత్తి మొక్కుతున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య, ఆయనను ఇంటికి వెళ్ళిపోదామని చెప్పండి అత్తయ్య, ఈ విడాకులు ఇవన్నీ వద్దని చెప్పండి అత్తయ్య అని అంటున్నా కూడా పార్వతి కూడా లెక్క చేయదు కదా. ఇక వెంటనే అవని అంటూ ఉంటుంది, ఏవండి మీరు నన్ను చీ కొట్టిన తర్వాతైనా సరే మీరు నన్ను వద్దు అని వదిలించుకుందాం అనుకున్నా కూడా నా మనసులో ప్రేమ ఎప్పటికీ చావదండి, ఎప్పటికీ మీ మీద ఉన్న ప్రేమ నాకు చావదు అని చెప్పేసి అనగానే, ఇలాంటి టైం వేస్ట్ మాటలు వినటం కన్నా లాయర్ గారితో మాట్లాడితే ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తాయి, పూర్తిగా నా కూతురు నాకే సొంతమవుతుంది, పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బా ఇలాంటి రోజు ఇంత త్వరగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నా చేతి హస్తం ఏమీ లేకోకుండానే ఇంత త్వరగా పనైపోతుంది, బబ్బబ్బబ్బా తలుచుకుంటుంటేనే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది.
పల్లవి అయితే ఏంటి చూస్తున్నావు, తెగదింపులు అయిపోతున్నాయి, విడాకులు వచ్చేస్తున్నాయి, లోపలికి పదా అని చెప్పేసేసి పల్లవి అయితే అవనిని మరింత రెచ్చగొడుతూ ఉంటుంది. నీ సంగతి మాత్రం వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే అవని కూడా పల్లవికి వార్నింగ్ ఇస్తుంది కదా. ఇక జడ్జి గారు రావటం, లాయర్లు ఇంపార్టెంట్ పాయింట్లు చెప్పడం, మనం ఈ రకంగా వాయిద్దాం, ఈ ఈ రకంగా మనం మాట్లాడదాం అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇలా డిస్కషన్ చేసుకుంటూ ఉండగా ఇక స్వరాజ్యం వాళ్ళ హస్బెండ్ దయాకర్ ఉంటారు కదా, అవని బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటుంది. ఆ బాబాయ్ తన ఫోన్లో ఉన్న ఒక వీడియోని దయాకర్ చక్రధర్కి అయితే ఫో పంపిస్తాడు. చక్రధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఫోన్కి ఫోన్ చేయటంతో, హలో, నేను ఎవరు ఏంటి అన్నది నీకు పూర్తిగా అనవసరం, కానీ నువ్వు నీ కూతురు కలిసి ఎవరో పోలీసులు వెతుకుతున్న ఒక వ్యక్తిని మాత్రం మీరిద్దరూ దాచిపెట్టారని నాకు అర్థమైంది. ఈ వీడియో పోలీసులకు చూపించడం ముందు కన్నాను కూడా ఇక నీ కూతురు ఇక్కడ ఒక జంటకు విడాకులు ఇవ్వబోతుంది, ఆ విడాకులు రద్దు కావాలి అని చెప్పేసేసి దయాకర్ అయితే అదిరిపోయే వార్నింగ్ ఇస్తాడు చక్రధర్కి. ఆ వీడియోలో ప్రశాంతు ఇక పోలీసులు తన గురించి వెతుకుతున్నారు కదా, ఇద్దరు అమ్మాయిలను ఇలానే మోసం చేశాడు కదా, వాళ్ళు కూడా కంప్లైంట్ పెట్టడంతో ఇక మొత్తానికి అయితే దుబాయ్ నుంచి ఇక్కడికి వచ్చిన ప్రశాంత్ మళ్ళీ దుబాయే వెళ్ళిపోవాలనుకుంటున్నాను, కొంచెం నాకు డబ్బు సపోర్ట్ చేయండి అని అడగటంతో నువ్వు వెళ్ళిపోతే మేము కథలో ఎలా మలుపులు తిప్పాలి అని చెప్పేసేసి ఇంకా ఏంటి డాడ్ చూస్తున్నావు, వీడికి మూడు పూట్ల ఫుడ్ పెట్టి రూమ్లో పడేయండి అని చెప్పేసేసి రూమ్లో అయితే పడేసి లాక్ అయితే వేసేస్తారు ఈ తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా. ప్రశాంత్ ఇప్పుడు వాళ్ళ అండర్ గ్రౌండ్లోనే ఉంటాడు. ఆ వీడియోని చూపించడంతో వాళ్ళు భయపడిపోతూ ఉండగా అప్పుడు దయాకర్ మరో బాంబు కూడా పేలుస్తాడు. చూడు చక్రధర్, నువ్వు ఈ ఒక్క వీడియో చూసి భయపడుతున్నావేమో, నీకు అదిరిపోయే జలక్ ఇంకోటి ఉంది, ఏంటో చెప్పమంటావా? నీ జీవితంలో నీకు అంతకుముందే ఒక పెళ్ళి కూడా అయింది. ఆ పెళ్ళి ఆ పెళ్ళి అయిన తర్వాత నీకు కూతురు కొడుకు కూడా ఉన్నారు. నాకు ఈ విషయం ఎంక్వైరీలో తెలిసింది. అదే విషయం నీ కూతురుకో నీ భార్యకో తెలిసిందనుకో, ముందుగా పెళ్ళయ్యి ఇద్దరు బిడ్డలున్నాయని తెలిసి కూడా ఇక నువ్వు వీళ్ళని మోసం చేశావని తెలిసింది అనుకో, నీ కన్న కూతురే నిన్ను అసహించుకుంటుంది, నీ కట్టుకున్న భార్య నిన్ను వదిలేసేసి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ విడాకులనేవి ఆగిపోవాలి అని చెప్పేసేసి ఇక మన దయాకర్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే చక్రధర్ పల్లవికి కాల్ చేసి, అమ్మ పల్లవి, ఈ విడాకులను ఆపేసేయమ్మా అని అనగానే, నీకేమైనా పిచ్చి పట్టిందా డాడ్? ఈ రోజు కోసమే కదా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను, ఈ రోజు హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలి, అలాంటిది విడాకులను రద్దు చేయమంటున్నావేంటి అని అనగానే, విడాకులు వస్తే మన అసలు స్వరూపం బయటపడిపోతుందమ్మా, నువ్వు నేను ఇద్దరం కూడా కలిసి ఆ ప్రశాంత్తో పాటు జైల్లో చిప్పకుడు తినాల్సి వస్తుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాడ్ మీరు అని చెప్పేసి పల్లవి అడగటంతో, నీకు నేనేం చెప్పలేను, ఒక వీడియో పెడుతున్నాను చూడు అని చెప్పడంతో వీడియో చూసి షాక్ అయిపోతుంది. అవునా డాడ్ అని చెప్పేసి అనగానే నువ్వే ఆ అక్షయ్కి ఎలాగో ఒకలాగా మనసు మార్చాలి అని చెప్పేసేసి దయ చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. లేకపోతే నా యొక్క రెండో పెళ్ళని, నువ్వు రెండో భార్య కూతురు అని తెలిసిపోతే నువ్వే నా బే నా ముఖం చూడవు బేబీ అని మనసులో అనుకుంటూ ఉండటంతో సరే అయితే డాడ్ ఏదో ఒకటి చేస్తానులే, చివరి దాకా వచ్చిన అవకాశం ఇలా పోతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి బావగారు ఒక్క నిమిషం ఆగండి, ఇక విడాకులు అనేవి జీవితంలో అతిపెద్ద నిర్ణయం. మీరు బాగా తెలివైన వాళ్ళు, బిజినెస్లో కూడా బాగా ఆరితేరిన వాళ్ళు. కానీ ఇలా పర్సనల్ లైఫ్లో మీరు విడాకుల నిర్ణయం అనేది తీసుకుంటున్నారంటే ఒకసారి ఎక్కువగా ఆలోచించండి. ఎందుకంటే మీరు అవునన్నా కాదన్నా ఆరాజ మీకు అవని అక్కకు పుట్టిన కూతురు. ఆ బిడ్డ పెద్దదైన తర్వాత ఆ బిడ్డకు చేయవలసిన పనులు చాలానే ఉంటాయి. ఇప్పుడు మీరు అవని అక్కకు డైవర్స్ ఇచ్చేస్తే మీ కారణం చేత ఆరాజ ఒక వయసుకు వచ్చిన తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ను ఫేస్ చేయాల్సి వస్తుంది. అయినా కూడా ఇప్పుడు డైవర్స్ ఇవ్వవలసినంత అవసరం ఏముంది బావ బావగారు, ప్లీజ్ బావగారు డైవర్స్ అనేది వద్దు. ఎందుకంటే మీరు బిజినెస్లో ఉన్నారు, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్లో అవి ఇవి డైవర్స్ అని వస్తూ ఉంటుంది, మన ఇంటి పరువు పోతుంది. ఇక భార్యని సరిగ్గా చూసుకోలేని వాళ్ళు బిజినెస్లో కొత్త కొత్త టెండర్లు ఏం చూసుకుంటారని చెప్పేసి మన ఆపోజిట్ టీం వాళ్ళు మనల్ని సూటిపోటి మాటలు కూడా అనొచ్చు. కాబట్టి దయచేసి మీకు పుణ్యం ఉంటుంది బావగారు, ఆరాధ్య కోసమైనా ఆలోచించి ఈ విడాకులను వెనక్కి తీసుకోండి. ఈ విడాకులతోటి ఇప్పుడు మనం టీవీల్లోకి పేపర్లలోకి ఎక్కి మన ఇంటి పరువును అస్సలు తీసుకోవద్దు అని చెప్పేసి అవని అక్క చేసిన పాపాలకు అవని అక్కే పోతుంది. వదిలేయండి బావగారు, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. మరి కాసేపట్లో మీడియా వాళ్ళు రాకముందే మనం ఇంటికి వెళ్ళిపోదాం బావగారు అని చెప్పేసి పల్లవి బ్రెయిన్ వాష్ చేయటంతో అక్షయ్ కట్టుకున్న భార్య మీద నమ్మకం లేకపోయినప్పటికీ కూడా పెళ్ళయ్యి పదేళ్ళయిన భార్య మీద నమ్మకం లేకుండా ఈ పల్లవి చెప్పిన నా మాటలకు ఇక వెంటనే గొర్రెలాగా తల ఊపేసేసి సరే అయితే నా కూతురు గురించైనా ఆలోచిస్తాను అని చెప్పేసేసి ఇక డైవర్స్ అనేవి లేకోకుండా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏంటో పాపం నా మేనల్లుడు మొత్తానికి కూడా పల్లవి చెప్పిన మాటలే వింటున్నాడంటే ఈ పల్లవి మామూలుది కాదు అని చెప్పేసి అనగానే పోనీలేండి బాబాయ్, ఆయనతో నాకు విడాకులు వచ్చేస్తాయేమోనని బాగా కంగారు పడిపోయాను. కానీ పల్లవినే నాకు విడాకులు రావాలని కోరుకుంది, కానీ పల్లవిని ఆపింది. దీని వెనకాతల ఏదో కారణం ఉంటుంటుంది, అదేంటో నేను తెలుసుకుంటాను. ఈ రోజుకి నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనతో నా బంధం ఎప్పటికీ వదిలిపోదు, ఎప్పటికీ పోదు అని చెప్పేసి అనగానే అవునమ్మా అవని, నువ్వు మళ్ళీ కూడా ఆ ఇంటి పెద్ద కొడలి హోదాలో మునపటిలాగా ఎలా అయితే గౌరవంతో ఉన్నావో మళ్ళీ నీకు ఆ రోజు తప్పకుండా వస్తుంది. ఈ బాబాయ్ నిన్ను నా మేనల్లుడి చేతిలో పెట్టి ఆ ఇంటికి పంపించేదాకా నేను ప్రయత్నాలు చేస్తూనే ఉంటానమ్మా అని చెప్పేసేసి ఇక స్వరాజ్యం, దయాకర్ వాళ్ళు కూడా అవనికి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక అవని, ఇక ఆరాధ్య మొత్తం కూడా కలిసి ఇంటికైతే వెళ్ళిపోతారు కదా. ఆ నెక్స్ట్ డే ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి స్కూల్కి అయితే పంపిస్తుంది. స్కూల్కి పంపించిన టైంలో ఆరాధ్యని ఎగ్జామ్స్ టైంలో అయితే ఆరాధ్యను అవనినే పంపిస్తుంది కదా. సో పల్లవి తన మనుషుల్ని పెట్టిస్తుంది. పల్లవి తన మనుషుల్ని పెట్టించి అవని దగ్గరికి వెళ్ళిన తర్వాతే ఈ రకంగా ఆరాధ్యను కిడ్నాప్ చేపిస్తే నెపమంతా అవని అక్క మీద పడుతుంది. అంతేకాదు, తన కాళ్ళ దగ్గరికి కుటుంబం రావటం కోసం కన్న కూతుర్నే కిడ్నాప్ చేయించింది దుర్మార్గురాలు అని చెప్పేసి అందరూ అనుకోవాలని చెప్పేసేసి అవని అయితే తెలిసి తెలియక ఆరాధ్యని అయితే కిడ్నాప్ చేయించడానికి ప్లాన్ చేస్తుంది. కిడ్నాప్ చేసిన తర్వాత అవనికి అక్షయ్కి మధ్య దూరం ఇంకా పెరిగిపోతుంది అనుకుంటుంది. కానీ ఆరాధ్య కిడ్నాప్ విషయంతో అవనికి ఆరాధ్య అవనికి అక్షయ్కి మధ్య ప్రేమ మరింత బలం కాబోతుంది. వీళ్ళిద్దరూ ఒకటి కాబోతున్నారు. ఇది friends latest episode and promo. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.